హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అయితే నిన్న గ్రూప్ 1 డివిజనల్ బెంచ్ వాయిదా వేయడం జరిగింది కదా నవంబర్ 18 వరకు. అయితే టీజీపీఎస్సి మరి ఎందుకు టైం పాస్ చేస్తుంది భయ్యా, మరి ఇట్లా గ్రూప్ 1 వాయిదా వాయిదా అని చెప్పి ఆఖరికి కేసు కొట్టేస్తారా అనేసి ఒక అతను కామెంట్ చేయడం జరిగిందండి. మరి యాక్చువల్గా పోయినసారి ఇట్లాగే జరిగింది. మరి సుప్రీంకోర్టుకి వెళ్తే ఆల్రెడీ మీరు లేట్గా వచ్చారు, ప్రాసెస్ మొత్తం అయిపోతుంది కదా అనేసి పోయినసారి చెప్పారు కదా, మరి ఇప్పుడు కూడా ఇట్లా ఉంటుందా లేదా అనేసి చెప్పిండనమాట. అయితే వాస్తవానికి ఇక్కడ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూ పెద్ద ఇష్యూ అండి. ఇప్పుడు ఇది ఈ కేసు ఎన్ని వాయిదాలు వేసినా కూడా అది ఫైనల్గా అది రద్దయ్యే అవకాశం ఎక్కువ ఉంది తప్ప ఇంకా కొట్టేస్తారనే భ్రమలో నుంచి బయటపడండి. ఎందుకంటే జివో నెంబర్ 29 అనే అంశము ఒక పెద్ద ఇష్యూ అండి. అది వేరే రాష్ట్రాల్లో కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి సేమ్ రిజర్వేషన్ ఉల్లంఘన జరిగిందనేసి మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో అయినా కేరళ, పంజాబ్ రాష్ట్రాల్లో అయినా కొట్టేశారు రీసెంట్గా మనం చూసాం. మరి తెలంగాణలో కూడా జరిగేది ఇదే. రేపు సుప్రీంకోర్టులో జివో నెంబర్ 29 కేసు వచ్చినప్పుడు ఇదే జరుగుతుంది. లేకపోతే ఈ డివిజనల్ బెంచ్ తీర్పు ఇచ్చిన తర్వాత, లేకపోతే ఇక్కడే మనకు ఫేవర్ వచ్చినప్పుడు ఈ అభ్యర్థులకు ఫేవర్ వస్తే ఓకే, ఇన్ కేస్ ఆఫ్ రాకపోయినా కూడా సుప్రీంకోర్టులో కూడా అభ్యర్థులకు 100% వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నదండి. సో మొన్న రీసెంట్గా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎగ్జామ్ చూసామండి. దాంట్లో కేవలము ఎగ్జామ్ లాంగ్వేజ్ ఉల్లంఘన జరిగిందనేసి మొత్తం ఎంటైర్ ఎగ్జామ్ను క్యాన్సిల్ చేశారు. ఇక్కడ ఎగ్జామ్ సంబంధించినటువంటి 2 హాల్ టికెట్స్ వేరు వేరు ఇవ్వడము, తర్వాత జివో నెంబర్ 29 ఒకటి, కొత్త నోటిఫికేషన్స్లు చేర్పు, మార్కులు చేర్పులు, మరి ఇలాంటి చాలా ఉన్నాయి చెప్పుకొని పోతుంటే. ఇప్పుడు మనకు తెలుగు మీడియం వివక్షత కూడా ఒకటి ప్రధానమైన కారణము. తర్వాత ఇలా చాలా ఉన్నాయండి చెప్పుకొని పోతుంటే. సో దీని కారణంగా ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి సింగిల్ బెంచ్ ఏదైతే తీర్పు ఉన్నదో యాజ్ it ఈజ్గా సుప్రీంకోర్టులో అదే జరుగుతుంది. ఎన్ని వాయిదాలు పడ్డా, ఎంత ఆలస్యం చేసినా, టీజీపీఎస్సి ఈ టైం పాస్ చేసినా కూడా రేపు జరిగేది ఇదే ఫైనల్. ఇంకా ఆ గ్రూప్ 1 రద్దు అయ్యే అవకాశమే ఎక్కువ కనబడుతుంది. సో ఈరోజు గ్రూప్ 1 సంబంధించినటువంటి అవేర్నెస్ చాలామందికి వచ్చిందండి. మనకు నిరుద్యోగులతో కాదు, చాలామంది మనకు రాజకీయ నాయకులు, మేధావులు కూడా ఈరోజు బయటకు వచ్చి పోరాడుతున్నారు. ఒకసారి మీరు చూడండి, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర కవిత గారు మొన్న వచ్చి తర్వాత గన్ పార్క్ దగ్గర అయినా సరే, తర్వాత మనకు మాట ముచ్చట ఇలాంటి కార్యక్రమాలు చాలా ఎత్తున అఖిలపక్ష సమావేశాలు కూడా నిర్వహించి పెద్ద ఎత్తున జరుగుతుంది ఉద్యమం. సో ఒకసారి చూడండి అండి, గ్రూప్ 1 ఇష్యూ ఒక పెద్ద ఇష్యూగా మారిపోయింది అనమాట తెలంగాణలో. సో చూడాలండి మరి ఇలాంటి వాయిదా వాయిదా అని చెప్పి కొట్టేస్తుందా అంటే కొట్టేయడం ఉండదు. ఎప్పుడు కూడా న్యాయము అన్యాయం అనేది రెండే ఉంటుందన్నమాట. సో అయితే న్యాయం అయితే ఉంటుంది, రెండు అన్యాయం అయితే ఉంటుంది. సో ఎప్పుడు కూడా కోర్టులు న్యాయానికే చూస్తారు తప్ప అన్యాయంగా అయితే ఉండదు కదా. సో తప్పు ఎప్పుడు కూడా ఒప్పు కాదండి, ఖచ్చితంగా తప్పు తప్పే. కాబట్టి ఈరోజు కాకపోయినా రేపు అయినా సరే అది సుప్రీంకోర్టు బెంచ్కి వెళ్ళి ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి సింగిల్ బెంచ్ తీర్పే రేపు సుప్రీంకోర్టులో అమలవుతుంది. దాదాపుగా 6 నెలలండి సింగిల్ బెంచ్లో కేసు విని మొత్తం రాయడానికి తీసుకున్నటువంటి టైము, ఆ టైము ఎంతగా తీసుకున్నారు మరి, ఇంత ఘనంగా ఏం లేకపోతే ఎందుకు ఇచ్చారు సింగిల్ బెంచ్ తీర్పులో? ఏదైతే ఉందని కాబట్టే కదా సింగిల్ బెంచ్ తీర్పులో ఇవ్వడానికి అంత ఘనంగా పెద్ద మాటలు చెప్పింది సారు. పారదర్శకత లేదు, ఇంటిగ్రిటీ కూడా సొంత నిబంధనలు ఉల్లంఘించింది అనేసి. సో మరి ఇప్పుడు సింగిల్ బెంచ్ ఇచ్చిన దాన్ని సవాల్ చేస్తూ డివిజనల్ బెంచ్లో అప్పీల్ చేసింది టీజీపీఎస్సీ. యాక్చువల్గా మరి విద్యార్థులకు ఇక్కడే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని అమలు చేయాల్సి వచ్చింది. కానీ టీజీపీఎస్సీ మళ్ళీ ఇక్కడ డివిజనల్ బెంచ్కి వెళ్ళింది. సో వాళ్ళు ఎవరు స్వేచ్ఛ వాళ్ళది, ఎవరిని కాదనను. కానీ ఇక్కడ ఏంటిదంటే ఇది మొత్తం టైంపాస్ వ్యవహారం అండి. రేపు ఫైనల్గా జరిగేది ఏంటిదంటే గ్రూప్ 1 రద్దు ఒకటే ఫైనల్ పరిష్కారం, ఇంకా వేరేది ఏం లేదు. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉన్నదో అది పెద్ద చిక్కులతో ముడిపడి ఉందనేసి న్యాయ నిపుణులు చెప్తున్నారు. మొన్న నేను కలిసిన న్యాయ నిపుణులతో కలిస్తే ఒక సీనియర్ అడ్వకేట్ గారిని ఏం చెప్పారంటే గ్రూప్ 1 సమస్య అనేది పెద్ద సమస్య, దీనికి రద్దు ఒకటే పరిష్కారం అనేసి చెప్పారనమాట. సో ఇంకా చాలా మేడం రచనారెడ్డి మేడం గారు కూడా హైకోర్టులో సింగిల్ బెంచ్ తీర్పులో ఎంత మళ్ళీ తర్వాత వేరే అడ్వకేట్లు కూడా ఎంత స్పష్టంగా వివరించి చెప్పారు చూడండి ఒకసారి మీరు. వాయిదా పడినంత మాత్రము ఏదో కొట్టేస్తారని కాదు, ఇక్కడ కొంచెం సమయంలో ఏదో ఒకటి ఆశిస్తుంది కోర్టు. కొంచెం సమయం వస్తుంది తీసుకున్నా కూడా ఏదో ఒకటి ఇంకా నిజాలు బయటకు రావా అన్న దానిపైన ఆలోచిస్తుంది అనమాట. సో అంతే తప్ప మరి కొట్టేస్తారని కాదు భయ్యా. నువ్వు ఒకసారి ఈ వీడియో చూడు ఎక్కడున్నా కూడా. ఖచ్చితంగా గ్రూప్ 1 అనేది రద్దయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. దాదాపుగా సీరియస్ క్యాండిడేట్స్ దాదాపు అండి 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ కూడా పెళ్లి చేసుకొని కూడా చదువుతున్నారు ఇప్పటికి కూడా. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ కొంతమంది పెళ్ళిళ్ళు లేక, సో ఇలాంటి స్ట్రగుల్ కేవలం గ్రూప్ 1 మీద ఆధారపడి ఉన్నటువంటి చాలామంది సీనియర్ క్యాండిడేట్స్ ఉన్నారండి. సో వాళ్ళు 300, 350 ఇంకా పై పైన మార్క్స్ వచ్చి మాకు ఇంత తక్కువ మార్క్స్ వచ్చినాయి, మేము మంచి ఎఫెక్ట్ ఇచ్చాము, మేము టాప్ 10 ర్యాంక్స్లో ఉంటాము అనుకున్నాం, కానీ తీరా చూస్తే 290లు 250లు ఇట్లా వచ్చాయి. మా యొక్క మెయిన్స్ పేపర్స్ను మీరు బహిరంగ పెట్టండి, సెలెక్ట్ అయినటువంటి పేపర్స్ను బహిరంగ పెట్టండి అనేసి ఛాలెంజ్ కూడా చేస్తున్నారండి. సో దీనిపైన టీజీపీఎస్సి స్పందించాలి. ఎందుకంటే ప్రతి మెయిన్స్ పేపర్ను బయట పెట్టాలండి, వాళ్ళకి ఎన్ని వచ్చినాయి, వీళ్ళకి ఎన్ని వచ్చినాయి, అది అన్నీ కూడా. సో ఖచ్చితంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూ పెద్ద టాపిక్ అండి ఇది. దీని గురించి చెప్పాలంటే వన్ డే సరిపోదన్నమాట. సో చూడాలి సార్. మరి డివిజనల్ బెంచ్ నవంబర్ 18 వరకు టైం తీసుకున్నది కదా, వాయిదా వేయడం జరిగింది కదా. సో తర్వాత ఇరువైపుల వాదనలు విన్న తర్వాత ఫైనల్ డెసిషన్ ఏం తీసుకుంటుంది అన్న దానిపైన ఇప్పుడు వేచి ఉన్నదన్నమాట. ఇన్ కేస్ ఆఫ్ ఇక్కడ కనుక ఎటువంటి వాదనలలో అంటే ఇన్ కేస్ ఆఫ్ టీజీపీఎస్సికి ఫేవర్గా వచ్చినా రాకపోయినా కూడా, అటు ఈ అభ్యర్థులకు ఫేవర్ వచ్చినా ఫేవర్ రాకపోయినా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి. సో ఫైనల్ డెసిషన్ సుప్రీంకోర్టులోనే ఉంటుంది అన్నది అనేది నా అభిప్రాయం అండి. సో చూడాలి సార్. ఎనీహౌ గ్రూప్ 1 సంబంధించినటువంటి నవంబర్ 18 వరకు చూడాలండి. So thank you friends, thank you. Video నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.